కానీ ఎంపిక చేయరాదు, అది చట్టరీత్యా నేరము. సర్పంచ్ పదవికి వేలం వేయద్దు, వార్డు సభ్యుల పదవికి వేలం వేయద్దు. ఇది ఫస్ట్ పాయింట్. తర్వాత ఇంకొకటి, పంచాయతీకి పాలక వర్గం అనేది ఉండదు. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకొని మీరందరూ నిజంగానే గ్రామ ప్రజలు, ఓటర్లందరూ మీ గ్రామ అభివృద్ధి కోసమని నిజంగానే యునానిమస్ చేసుకుంటే గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారిది నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ కావాలా. నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ లేకపోతే మీ యునానిమస్ ఎన్నిక చెల్లది. కలెక్టర్ గారు మళ్ళీ ఎంక్వైరీ చేస్తాడు, ఈ యునానిమస్ సక్రమంగానే జరిగిందా, ఏమన్నా ప్రలోభాలకు కానీ బెదిరించులకు కానీ చేయడం వల్ల యునానిమస్ జరిగిందా అనేది సార్ ఎంక్వైరీ చేయదు. నామినేషన్ వేయకుండా చేయడం నేరం. తర్వాత నామినేషన్ కూడా వేస్తారు. నామినేషన్ వేసినాక యునానిమస్ కావడానికి ఇతరులను ఆ నామినేషన్ ఉపసంహరించుకోవడానికి ప్రలోభ పెట్టడము, బెదిరించడము ఇవి.
బెదిరింపులకు గురి చేస్తే మాత్రం అది తప్పు అవుతుంది. మళ్ళీ మనం
కమ్మర్పల్లి మండలంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు మూడో ఫేజ్ కింద ఎంపిక చేయబడ్డది. 3వ తారీఖు రేపటి నుంచి 3 డిసెంబర్ నుంచి వెళ్ళి 5 డిసెంబర్ వరకు ఆయా 14 గ్రామ పంచాయతీలను 4 క్లస్టర్లుగా విభజించడం జరిగింది. మొదటి క్లస్టర్ కమ్మర్పల్లిలో కమ్మర్పల్లి, నాగాపూర్, ఉప్లూరు, ఆర్ఆర్ నగర్ గ్రామ పంచాయతీలకు సంబంధించిన సభ్యులు, వార్డు సభ్యుల పదవులకు నామినేషన్లు Shri K Rajanna ZPHS Uplur head master గారు కమ్మర్పల్లి గ్రామ పంచాయతీలో రేపటి నుండి 10:30 నుండి 5 గంటల వరకు 3, 4, 5 3 రోజులు నామినేషన్లు స్వీకరిస్తారు. క్లస్టర్గా చౌట్పల్లిని ఎంపిక చేయడం జరిగింది. ఈ చౌట్పల్లి గ్రామ పంచాయతీ లోపల చౌట్పల్లి, బషీరాబాద్, ఆసకొత్తూరు ఈ 3 గ్రామ పంచాయతీలకు సంబంధించిన సభ్యులు, వార్డు సభ్యుల పదవులకు నామినేషన్లు Basheerabad head master Gangadhar stage 1 returning అధికారి ద్వారా గ్రామ పంచాయతీ కార్యాలయము చౌట్పల్లిలో రేపటి నుంచి 5వ తారీఖు వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. కోన సముందర్ గ్రామ పంచాయతీ క్లస్టర్ పరిధిలో కోన సముందర్, నర్సాపూర్, ఇనాయత్ నగర్, అమీర్ నగర్ ఈ 4 గ్రామ పంచాయతీలకు సంబంధించిన సర్పంచుకు మరియు వార్డు సభ్యులకు నామినేషన్లు కోనసముందర్ గ్రామంలోని ZP school head master Shri Madhupal ద్వారా స్టేజ్ 1 రిటర్నింగ్ అధికారి ద్వారా కోనసముందర్ గ్రామ పంచాయతీలో నామినేషన్లు తీసుకోబడతాయి. అదేవిధంగా నాలుగో క్లస్టర్ కోనాపూర్ గ్రామ పంచాయతీలో కోనాపూర్, కేసీ తండా, డీసీ తండా ఈ 3 గ్రామ పంచాయతీలకు సంబంధించిన సభ్యులు, వార్డు సభ్యుల పదవులకు Konapur ZP school head master Shri CH Ramprasad stage 1 returning అధికారి ద్వారా కోనాపూర్ గ్రామ పంచాయతీ లోపల నామినేషన్లు సర్పంచులకు, వార్డు సభ్యులకు 3వ తారీఖు నుంచి వెళ్ళి 5వ తారీఖు వరకు 10:30 నుంచి వెళ్ళి మా సాయంత్రం 5 గంటల వరకు స్వీకరించబడతాయి.